అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఆంధ్రప్రదేశ్ మైనార్టీ డెవలప్మెంట్ ఫోరం ఆవాజ్ రాష్ట్ర కమిటీ పక్షాన మీ అందరికీ పవిత్ర రంజాన్ మాస ఈదుల్ ఫితర్ పండగ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఆవాజ్ కమిటీ ప్రపంచ మానవులారా ఏకం కండి, మానవత్వాన్ని కాపాడండి అని చెప్పి ఈ పండగ సందర్భంగా పిలుపునిస్తూ ఉంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మానవ ప్రళయం ఏదైతే ఉందో, భూకంపం థాయిలాండు, మయన్మార్లో వచ్చి సుమారు 1600 మంది చనిపోయారు. వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మరియు ఆ కుటుంబాలని ఆదుకోవాలని చెప్పి అంతర్జాతీయ సమాజాన్ని ఆవాజ్ కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. అదేవిధంగా గత 2 సంవత్సరాల నుంచి పాలస్తీనా మీద అమెరికా ప్రోద్బలంతో ఇజ్రాయిల్ దాష్టికాలు ఏదైతే జరుగుతున్నాయో దానికి సుమారు 50,000 మంది దాకా ఇప్పుడు దాకా చనిపోయారు. వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ప్రపంచ పటంలో పాలస్తీనా అనేది ఒక స్వతంత్ర దేశంగా గుర్తించబడాలని చెప్పి ఆవాజ్ కమిటీ కోరుతా ఉంది. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి మహమ్మారులు కానివ్వండి, విపత్తుల ద్వారా కానివ్వండి, మానవ జాతి ఏదైతే మనుగడకే ప్రశ్నార్థంగా ఉన్నటువంటి తరుణంలో ఈ వ్యవస్థాగతమైనటువంటి అంశాలన్నీ కూడా ఏదైతే ఈరోజు పెట్టుబడిదారీ వ్యవస్థ ఒక అత్యున్నతమైనటువంటి సామ్రాజ్యవాద దశకు చేరుకుందో, ఇలాంటి సందర్భంలో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి బడుగు బలహీన అల్ప అబల కర్షక కార్మికులు వాళ్ళ యొక్క జీవన పరిస్థితులు చాలా దుర్భరంగా ఉన్నటువంటి ఇలాంటి తరుణంలో ప్రపంచం మొత్తం కూడా శాంతి కలగాలని చెప్పి మత సామరస్యము వెలసిల్లాలని ఈ పండగ సందర్భంగా ఆవాజ్ కమిటీ కోరుకుంటా ఉంది. అదేవిధంగా భారతదేశంలో హిజాబ్, హలాల్, అజాన్, నమాజ్, UCC, NRC అంటూ మైనార్టీల మీద తీవ్రమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి NDA కూటమి ప్రభుత్వం వక్ఫ్ చట్ట సవరణలు అంటూ మైనార్టీల యొక్క ఆర్థికంగా చితికి వేసేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్ర చేస్తూ ఆ రకమైనటువంటి చట్టాలను తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇలాంటి నేపథ్యంలో ఈ వక్ఫ్ చట్ట సవరణలకు వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్నటువంటి మైనార్టీలకు అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ఒక మత ప్రాతిపదికన కాకుండా భారతదేశంలో లౌకిక ప్రాతిపదికన ఈ ఉద్యమాలన్నీ కూడా సఫలీకృతం కావాలని చెప్పి దేశంలో కులము, మతము, ప్రాంతంతో నిమిత్తం లేకుండా ఒక సమసమాజ స్థాపన కోసం అందరం కలిసికట్టుగా ఒక సమైక్యమైనటువంటి ఉద్యమ స్ఫూర్తితో మెలిగి, పోరాట స్ఫూర్తితో మెలిగి సమసమాజ స్థాపనలో తన వంతుగా హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనేటటువంటి ఆ సోదరభావంతో మెలగాలని, ఆ రకమైనటువంటి స్ఫూర్తి ఈ పండగ ద్వారా కలగాలని చెప్పి తెలియజేస్తూ జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.